అసలు యేసుక్రీస్తు ప్రభువుల వారి గురించి ఈ ప్రపంచం, ఈ ప్రకృతి ఎప్పటి నుంచి ఎదురు చూస్తుందో కొన్ని విషయాలు మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం ప్రియులారా. ఏమండి, మనలో చాలామంది కొన్ని కొన్నిటి కోసం ఎదురు చూస్తుంటారు, కొంత కొంతకాలం ఎదురు చూస్తూ ఉంటాం, అవునా? పెళ్లి దగ్గర పడింది అనుకోండి, ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు వచ్చినాయి. దేనికోసం ఎదురు చూస్తారు? స్త్రీ అయినా పురుషుడైనా అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, నాకు ఎప్పుడు పెళ్ళి అయిద్ది? ఒక మహా అయితే ఒక మూడు నాలుగు, ఒక ఐదు ఆరు, ఒక ఏడేళ్ళు ఎదురు చూస్తుంటాం మహా అయితే. కొంతమంది భక్తి కలిగిన వాళ్ళు అయితే సభలు ఎక్కడైనా కనపడితే, అబ్బా ఈ సభలు భలే ఉన్నాయే, ఈ సభలు ఎప్పుడు జరుగుతాయి, వచ్చే నెలలో పెట్టాడు కదా డేటు అని ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా రోజు క్యాలెండర్ చూసుకుంటూ ఉంటావు చూసావా? భక్తి గలవాడు చేస్తాడు ఈ వెతుకులాట. మహా అయితే ఒక నెల. ఈరోజు ఈ మీటింగ్ కోసం ఎంతమంది ఎదురు చూశారు? ఈ మూడు రోజుల మీటింగ్ కోసం ఎప్పుడు పెడతానే ఉంటారులే అనుకునేవాళ్ళు కొంతమంది. లేదు లేదు పెడితే పెట్టారు కానీ ఏదైనా ఒక వాక్యం వినకపోతామని అనుకునేవాళ్ళు మరికొంతమంది. ఎవరో కొందరైనా ఒక రెండు మూడు రోజులు, ఒక వారం నుంచి ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది సినిమాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయిందంటే ఆ సెకండ్ పార్ట్ రిలీజ్ అయ్యేదాకా వీడు ఇక్కడ ఎదురు చూస్తూనే ఉంటాడు. వీడు అది రిలీజ్ అయ్యి వీడికి రూపాయి రాదు, అయినా కానీ ఏంటంటే ఒక ఒక ఎదురు చూపు అంతే వీడికి, అదొక సైకో ఆనందం వీడికి. అలాగ సినిమా కోసం ఎదురు చూసేవాడు ఉంటాడు. కానీ ఈ ప్రపంచంలోనండి ప్రపంచ ఒక వ్యక్తి కోసం గంట కాదు, ఒక రోజు కాదు, ఒక వారం కాదు, ఒక రెండేళ్ళు కాదు, సుమారుగా వేల ఏళ్ళు ఒక వ్యక్తి కోసం ఎదురు చూసింది ఈ మానవ లోకం. ఒకసారి ఆది కాండానికి మీరు అందరూ వస్తే ఎదురుచూపులో ఒక భాగాన్ని మనం అన్వేషించే ప్రయత్నం చేద్దాం. మూడో అధ్యాయంలో, ఆది కాండము మూడో అధ్యాయము. నిజంగా ప్రియులారా, మీకు అందరికీ తెలుసు, చిన్నప్పటి నుంచి సండే స్కూల్లో జాయిన్ అప్పటి నుంచి వింటూనే ఉన్నాం మనం ఆ సందర్భాన్ని. దేవుడు ఒక ఒక తోట నాటుతాం, ఏదేం తోట, పండ్లన్నీ పెట్టేయటం. మీరు అన్ని పండ్లు తినండి, ఒక ఐదు పండ్లు తప్ప అన్నాడా? ఎన్ని పండ్లు తప్ప? ఒక్క పండు తప్ప. ఆది కాండము మూడవ అధ్యాయము తొమ్మిది. హవ్వ పండు తినింది, హవ్వ పండు తినింది. పండు తిన్న తర్వాత తొమ్మిదో వచనం, దేవుడైన యెహోవా హవ్వను పిలిచి కాదు, తినింది ఎవరు పండు? ఎంతకి పండు తినింది ఎవరు? హవ్వ. ఎవరిని పిలవాలి దేవుడు? హవ్వని. ఎవరిని పిలుస్తున్నాడు దేవుడు? హవ్వతో సంబంధం లేదు. Adam, where are you man? ఎప్పుడు వచ్చేవాడివి కదరా, చప్పుడు వినపడంగానే.
చప్పుడు వినపడంగానే, నా పాత చప్పుడు వినపడంగానే వచ్చేసేవాడివి కదా పరిగెత్తుకుంటా, రావట్లేదేంటి ఈరోజు? నువ్వు ఎక్కడున్నావు?
శపించిన వృక్షమును తింటివా అని అడిగెను.
తినేసావా? అయిపోయిందా? ఏం జరగాలో ఆ నాశనం జరిగిపోయిందా? ఏం చేయకూడదో ఆ పని చేసేసావా? ఏది ముట్టకూడదో దాన్ని ముట్టేశావా? ఏది తినకూడదో దాన్ని తినేసావా? సమస్తం వినాశనింపజేసేసావా? అదాం హవ్వ దగ్గరికి వచ్చాడండి. సైలెంట్గా ఉంది పక్కన అమ్మ. అసలు చేసిందేమే? రౌద్రమైన ఆ కంఠంతో పెద్ద కేకేశాడు, హవ్వా ఏంది నువ్వు చేసింది? వణికిపోయిందండి ఆ స్త్రీ, భయపడి వణికిపోయింది హవ్వా. ప్రభు నీ చిత్తమైతే క్షమించు నాయన. దేవుడు ఇద్దరిని తిట్టేసి ఇద్దరిని శపించేశాడండి. ఆదాముకి ఏమన్నాడంటే, నీ బ్రతుకు కాలం అంతా నువ్వేం చేయాలి? కష్టపడి పని చేయాలిరా. ఆదామును పంపించేశాడు, మెడ పట్టుకొని ఏదైనా తోటలో నుంచి బయటికి గెంటేశాడు. హవని, అమ్మా నీ ప్రసవ వేదనలు అధికం చేసేస్తాను. ఒక్క మాటలో చెప్పాలంటే నీ చావు ప్రసవంలోనే ఉండిద్ది. ప్రసవం ప్రసవించబడిన ప్రతి స్త్రీని చూడండి, చచ్చి బతికినట్టే ఉండిద్ది ఆ పని. నీ వల్ల నీ జాతి జాతి కూడా భూలోకంలో రెండు మరణాలు రుచి చూడాలి. ఒకటి శారీరక మరణం, రెండు ప్రసవ వేదనలో దాదాపుగా మరణానికి వెళ్ళి మరలా తిరిగి రావాలి. నువ్వు వెళ్ళిపోయి ఇక్కడి నుంచి నువ్వు అని చెప్పాడండి. ఈ పక్కన ఈ సర్పం పక్క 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 నవ్వేస్తుంది. అబ్బా తగ్గిన శాస్తి జరిగిందిరా వీళ్ళకి, శాపం పెట్టేశాడు ఆదాంకి, అయిపోయారు వీళ్ళు, హవ్వ అయిపోయింది పని. ఆ మాత్రం నొప్పులు వస్తే నేను చూసుకుంటా తర్వాత మరణాన్ని అని పక్క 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 నవ్వుతుందండి. అది వికటాట్టహాసం చేస్తుందండి. అప్పుడు దాని దగ్గరికి వచ్చి ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పాడు దేవుడు. ఒక గుండె పగిలే వార్త చెప్పాడు దాని దగ్గరికి వచ్చి దేవుడు. ఏమన్నాడో మూడో అధ్యాయం పదిహేనో వచనం తీయండి. నవ్వుతున్నావు కదా సాతానా, వికటాట్టహాసం చేస్తున్నావు కదా నువ్వు, నీకు నీకు వాళ్ళకంటే పెద్ద శాపం రాబోతుంది. నీకును స్త్రీకిని నువ్వు ఎవరి చేతనైతే పండు తినిపించావో ఆమెకి.
నీ సంతానమునకును ఆమె
ఇప్పుడు గెలిచాను అనుకుంటున్నావు కదా నువ్వు, నీ నీ ఓటమి కూడా ఆ స్త్రీలోనే పెడుతున్నా. నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగ చేసెదను. అంటే అర్థం ఏంటంటే చాలా పెద్ద రణం జరిగిద్ది మీ మధ్య. వైరం అనేది ఇంకా చాలా బరువు తక్కువ తెలుగు పదం, అది బరువు తక్కువ తెలుగు పదం.
ఒక ఒక భయంకరమైన రణం జరిగిద్ది, ఒక భయంకరమైన గొడవ జరిగిద్ది, ఒక పెద్ద పెనుగులాట జరిగిద్ది, ఒక పెద్ద యుద్ధం జరిగిద్ది. ఎవరెవరి మధ్య అంటే నీ మధ్య, స్త్రీ మధ్య, నీ సంతానం మధ్య, ఆమె సంతానం మధ్య.
తల మీద
ఆ వైరంలో, ఆ గొడవలో, ఆ పెనుగులాటలో, ఆ యుద్ధంలో ఏం జరిగిద్దంటే ఒక పెద్ద యుద్ధం అంటే ఒక కుస్తీ పోటీ జరిగిద్ది. ఒక మాటలో చెప్పాలంటే దేవుడు అక్కడ చెప్పింది, ఆ కుస్తీ పోటీలో ఏం జరిగిద్దంటే చదవండి,
అది నిన్ను తల మీద కొట్టును.
అది నిన్ను ఎక్కడ కొట్టింది? అది కింద ఫుట్ నోట్లో ఉంటుంది చూడండి, ఏమనుంది?
ఆయన
అది అంటే ఒక వస్తువో ఒక వ్యక్తో కాదు, ఒక ఆయన, ఒక ఆయన ఈ స్త్రీ నుండి ఒక ఆయన వస్తాడు, ఒక ఆయన వస్తాడు. ఆయన నిన్ను ఎక్కడ కొడతాడు? తల మీద చిత కొట్టేస్తాడు నిన్ను. ఆ యుద్ధంలో మొట్టమొదటి పంచ్ నువ్వు చస్తావు, నీ తలను చిత్త కొట్టేస్తారు. నువ్వేం చేస్తావంటే ఏమండి, సాధారణంగా ఒక పాముని ఎక్కడ కొడితే చచ్చింది చెప్పండి? ఎక్కడ కొట్టాలి? ఒక పాము చావాలంటే ఎక్కడ కొట్టాలి? పాము చంపబడాలంటే ఎక్కడ కొట్టాలి దాన్ని? ఎక్కడ కొట్టకూడదు. తోక మీదో నడుం మీదో తొందరపడి కొట్టకూడదు. ఎక్కడ కొట్టాలి? తలపైనే కొట్టేయాలి. తల మీద కొట్టారా చచ్చిపోయింది కదా. ఇప్పుడు ఆ వ్యక్తి అట, ఆయనట దాన్ని ఎక్కడ కొడతాడట? తల మీద కొట్టేస్తాడట, తల మీద కొట్టేస్తాడట. అంటే తలని ఏం చేస్తాడు ఆయన? కొడతాడంటే పాము ఏమైపోద్ది? చచ్చిపోద్ది. అయితే చావక ముందు ఆ పాము తల మీద కొట్టేసిన తర్వాత కొనూపిరిలో ఉన్న ఆ పాము ఎక్కడ కొట్టిద్దంటే ఈయన తిరిగి చదవండి, నీవు ఆయనను, దానినంటే దానిని వేసుకుంటూ పోయారులేండి, ఆ కింద ఫుట్ నోట్లో ఉంటుంది చూడండి, నీవు ఆయనను మడి మీద కొట్టేస్తావు.
నువ్వు దానిని మడిమి మీద
ఏంటంటే ఒక మనిషి చావాలంటే పాము ఎక్కడ కొట్టాలి? సాధారణంగా ఎక్కడ కొట్టాలి? మడిమే. ఎందుకు మడిమేనే కొట్టిద్దంటే సహజంగా మనకి రక్త ప్రసరణ వ్యవస్థ పైకి కరెక్ట్గా మడి మీద కొట్టిందంటే వెళ్ళిపోద్ది మెదడు దగ్గరికి, అది వెంటనే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది అక్కడికన్నా కొట్టేస్తే. సాధారణంగా ఒక పాము వచ్చి ఒక మనిషిని మడి మీద కొట్టిందంటే ఆ మనిషి ఏమైపోతాడు? చచ్చిపోతాడు. ఆ యుద్ధంలో రెండు జరుగుతాయి. ఒకటి, ఈయన దాన్ని చంపేస్తాడు. రెండు, అది ఈయన కూడా చంపేసిద్ది. ఆదామవ్వలకి ఇద్దరికి ఏం అర్థం కావట్లా. అదేంటి ప్రభువా, ఒక వ్యక్తి నా నుంచి వస్తాడా? ఎస్ ఎస్ నీ నుంచి వస్తాడు ఒక వ్యక్తి. ఓకే వస్తాడు, బాగుంది. దాన్ని తల మీద కొట్టేస్తాడా? అవును తల మీద కొట్టేస్తాడా, ఇంతవరకు బాగుంది వినటానికి. అది మరలా ఈయన మడి మీద కాటేస్తే ఈయన చచ్చిపోతాడా? అవును, ఏం అర్థం కావట్లా. అదేంటి ప్రభువా, యుద్ధంలో ఇద్దరూ చేస్తారా? ఇద్దరూ చేస్తారు. ఈయన దాన్ని చంపుతాడు, అది ఈయన చంపిద్ది, అది చచ్చిద్ది, ఈయన చనిపోతాడు. ఏం అర్థం కావట్లా ఆదామవ్వలు ఇద్దరికి. గొంతు ఎండిపోయింది, కంఠంలో నీరు తడారిపోయింది, ఎటువైపు వెళ్ళిపోతుందో తమ భవిష్యత్ జీవితం అర్థం కావట్లా. ఆలోచనలతో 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 సతమతమవుతూ సతమతమవుతూ ఉండగా దేవుడు మాయమైపోయాడండి.
ఎప్పటి నుంచో డౌట్ ఆదాము వాళ్ళిద్దరికి, ఏంటి అసలు ఎవరైనా నా నుంచి ఒక ఆయన రావటం ఏంటి, దాన్ని చిత్త కొట్టేయటం ఏంటి, అంతవరకు బాగానే ఉంది, మరి అది నా బిడ్డను చంపేయటం ఏంటి, వీళ్ళిద్దరు చచ్చిపోవటం ఏంటి, అసలు ఏం జరిగింది భవిష్యత్తులో? పిచ్చెక్కిపోయిందండి ఆదాము వాళ్ళిద్దరికి ఆ దర్శనం అర్థం కాక, దేవుడు చెప్పిన ఆ శాపం అర్థం కాక ఆలోచిస్తూ ఆలోచిస్తూ తమ సంసార ధర్మంలో వారు పయనించగా నాలుగో అధ్యాయం ప్రారంభవచనంలో సంఘటన జరిగింది. నాలుగో అధ్యాయము ప్రారంభ పలుకు ఆదికాండము. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడగా ఆమె గర్భవతి అయి ఒక ఆయన్ని కనింది. ఎవరట ఆయన? కయ్యీనుని కనింది. కయీను ఎప్పుడైతే పుట్టాడో ఆదాము గుడారాల్లో సంబరాలు ప్రారంభమయ్యాయండి. ఎందుకంటే సాతాన్ని చిత్త కొట్టాలంటే ఎవరి వల్ల సాధ్యమైద్దని చెప్పాడు దేవుడు అక్కడ. ఆమె నుండి ఎవరు వస్తారు? ఒక సంతానం వచ్చిందని చెప్పాడు కదా. ఆ సంతానమే నా కొడుకు కయీను అని అనుకొని కయీను మీద చాలా ప్రేమ కలిగి చాలా అద్భుతంగా కయ్యీని పెంచారండి. ఒకరోజు కయీను రాయి తీసుకొని దెబ్బమ్మటికి తల మీద కొట్టి చంపి పడేశాడండి. కానీ చంపింది సాతాన్ని కాదు, చిన్న ట్విస్ట్, వాళ్ళ తమ్ముణ్ణి. దేవుడేమో దీని తలను చిత్త కొట్టాలని చెప్పాడు, వీడేంటి వాళ్ళ తమ్ముడు తలను చిత్త కొట్టేశాడు. దేవుడు శపించేశాడు, కయ్యని పంపించేశాడు. మళ్ళా ఒంటరోళ్ళు అయిపోయారండి ఆదాము వాళ్ళిద్దరు. ప్రభువుని వేడుకుంటున్నారు, ప్రభువా దాని తలను చిత్త కొట్టేవాడు ఎవడయ్యా, వాడు ఎప్పుడు వస్తాడయ్యా, వాడు ఎలా ఉంటాడయ్యా అని అడిగి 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 పండు మొసలి వయసులో ఇద్దరు చచ్చిపోయారు. వాళ్ళకి దేవుడు ఆ రహస్యాన్ని బైబిల్లో బయలుపరచలేకపోయాడు. అందరూ వస్తున్నారు, చస్తున్నారు, మట్టిలోకి వెళ్తున్నారు, వస్తున్నారు, చస్తున్నారు, మట్టిలోకి వెళ్ళిపోతున్నారు. ఒకరినొకరు పొడుచుకుంటున్నారు, ఒకరినొకరు గాయం చేసుకుంటున్నారు, ఎవరిలోనూ సమాధానం లేదు. దాన్ని చంపేవాడు ఎవడు లేడు, దాని దెబ్బకి వీళ్ళందరూ చచ్చిపోతున్నారు. అది పొడిచే ప్రతి పోటుకి ఒక్కొక్క మనిషి కుప్పగూలిపోతున్నాడు. విజయోత్సాహంతో సాతాను బలీయమైన జంతువుగా ఎత్తుకు ఎదిగిపోయింది. అప్పుడు ఒక ఆయన వచ్చాడండి, ఆయనే అబ్రాహాము. ఎవరు? అబ్రహాం. అబ్రహాము కూడా ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూపు, ప్రభువా ఎవరయ్యా, ఎవరు ఎవరు చంపేది ఎవరు అసలు దాన్ని, అందరూ దాని దెబ్బకు చచ్చిపోతున్నారు, ఆ బలం ఎవరికి లేదు, ఎప్పుడు వస్తాడు అని అడుగుతూ ఉండేవాడు అండి అబ్రహాం తన దర్శనాలు ఎప్పుడు కూడా. అప్పుడు దేవుడు ఒకరోజు ఒక మంచి మాట చెప్పాడు అబ్రహాంకి, నీకు సంతానం వస్తుంది కదా, ఆ సంతానం వచ్చినప్పుడు ఏం జరిగిద్దో చెప్తున్నాను, జాగ్రత్తగా విను. భూమి యొక్క వంశములన్నీయు నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడతాయి. ఆ వ్యక్తి వస్తే ఎలా ఉండిద్ది, ఎలా ఉండిద్ది, ఎలా ఉండిద్ది, ఎలా ఉండిద్ది అని అడుగుతున్నావు కదా, ఆ వ్యక్తి వచ్చినప్పుడు ఏం జరిగిద్దంటే మొత్తం అందరికీ ఆశీర్వాదాలు వచ్చేస్తాయని చెప్పాడండి. వందేళ్లప్పుడు పుట్టాడండి ఇస్సాకు. వందేళ్లప్పుడు పుట్టాడు ఇస్సాకు. అబ్బా వచ్చేసాడు, వాగ్దాన పురుషుడు వచ్చేసాడు, సాతాను తలను చిత్త కొట్టేసేవాడు వచ్చేసాడు అని అనుకునే లోపల అబ్రహాంకో షాకింగ్ న్యూస్ వచ్చింది.
ఆ షాకింగ్ న్యూస్ ఏంటంటే, సారా వచ్చింది అర్జెంటుగా, విత్ ఇన్ వన్ మినిట్, ఒక్క నిమిషంలో నీ పెద్ద కొడుకు ఇష్మాయేల్ని హాగర్ని బయటికి గెంటేసాను. వాగ్దానం గుర్తొస్తుంది. వాగ్దానంలో ఏముంది? సమస్త మానవాళికి ఆ వ్యక్తి వచ్చినప్పుడు ఏమొస్తాయి? ఆశీర్వాదాలు వస్తాయి. కానీ ఇస్సాకేంటి సొంత అన్న ఇష్మాయేలుకి శాపంగా మారిపోయాడు. అంటే ఇప్పుడు ఇస్సాకు పుడతం మూలాన ఇష్మాయేలుకి మేలు జరిగిందా, కీడు జరిగిందా? సొంత ఇల్లు పోయింది, సొంత తండ్రి ప్రేమ పోయింది, మంచం పోయింది, కంచం పోయింది, అన్ని పోయే ఊరు కాని ఊరికి నాలుకమేనా ఏమండి చిన్న లాలాజలపు చుక్క లేకుండా పరిగెత్తాడండి పాపం. అంటే ఇస్సాకు పుడతం మూలన ఆశీర్వాదం ఇష్మాయేలుకి సమస్త మానవ కోటి దేవుడు ఎరుగు, సొంత అన్నకే ఆశీర్వాదం రాలా. అబ్రహాంకి అర్థమైపోయింది, మేమెదురు చూస్తున్న సంతానం నా కొడుకైన ఇస్సాకు కూడా కాదు. మరి ఎవరయ్యా? ఇస్సాకు కూడా కాదు, మరి ఎవరా సంతానం? దాని తలను చిత్తకొట్టి ఆ సంతానం ఎవరు? వాపోయాడండి. నీకు నెక్స్ట్ తెలుస్తుందిలే కానీ అబ్రహమా, నీ జీవితానికి ఈ ఒక్క ఇన్ఫర్మేషన్ చాలు ముగించేసే జీవితాన్ని అన్నాడు. అబ్రహాం చనిపోయాడు, ఇస్సాకు వచ్చాడు, ఇస్సాకు చనిపోయాడు, యాకోబు వచ్చాడు. యాకోబుకు ఒక ఆశ, ప్రభు ఆది మానవుడు ఆదాం చూడలేకపోయాడు, ఆది తల్లి అవ్వ చూడలేకపోయింది, ఆయన ఎలా ఉంటాడు? అబ్రహాం చూడలేకపోయాడు, ఎలా ఉంటాడు? కనీసం ఆయన మనవణ్ణి పితరుల పరంపరలో చిట్ట చివరి వాడను నాకైనా చూపిస్తావా ఆయన ఎలా ఉంటాడు? నేను బతికుండంగానైనా వాడిని ఆయన చూడగలుగుతానా? ఆయన తాకగలుగుతానా? ఆయన్ని చూసి పరవశించగలుగుతానా సుమియోనులాగా అనుకున్నాడు. అప్పుడు దేవుడు ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయము పదో వచనంలో మంచి మాట అన్నాడు. షిలోహు వచ్చు వరకు నాయనా, షిలోహ్ అనగా సమాధానకర్త అని అర్థం షిలోహ్ అంటే. షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి రాజదండము తొలగదు, అతని కాళ్ళ యొద్ద నుండి ఆ చదవండి, రాజదండము తొలగదు. ప్రజలు ఒక వ్యక్తి వస్తాడు, ఆ వ్యక్తి వచ్చినప్పుడు అతనికి ప్రజలేమవుతారు? విధేయులవుతారు. యాకోబు నువ్వైతే ఆయన్ని చూడలేవు, కానీ నీ కొడుకుల్లో యూదా అనేవాడు ఉన్నాడు కదా, ఆ యూదా అనేవాని గర్భంలో నుంచి ఆ వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి వచ్చినప్పుడు ప్రకృతిలో ఏం జరిగిద్దంటే ప్రజలందరూ ఆయనకి దండాలు పెడతారు, మోకాళ్ళు లోనుతారు, అందరూ ఆయనకి జీ హుజూర్ కొడతారు అని చెప్పాడండి. ఆ మాట చెప్పి యాకోబు చచ్చిపోయాడు. యాకోబుతో సమకాలికుడు మరొక ఆయన ఉన్నాడు, ఆయన పేరు యోబు. ఎప్పటి నుంచో ఒక తీరని ఆశ, ప్రభు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులో కనిపించిన ఆయన భూప్రపంచంలోనే యథార్థవంతున్న నువ్వే కదా నాకు సర్టిఫికేట్ ఇచ్చావు. ఇతని వంటి వాడు ఎవడు లేడని నాకు నువ్వే కదా సర్టిఫికేట్ ఇచ్చావు. కనీసం నన్ను ఎవరితో పోల్చుకోవటానికి కూడా వీల్లేని గొప్ప క్యారెక్టర్లో నేను ఉన్నాను కదా, నాకైనా చూపిస్తావా నాయనా సంతానాన్ని అని అడిగాడు. అడిగినప్పుడు పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం యోబు గ్రంథంలో ఏమన్నాడో చూడండి.
అయితే
యోబుకి దేవుడిచ్చిన దర్శనం పంతొమ్మిదో అధ్యాయము యోబు గ్రంథము ఇరవై ఐదో వచనం జాగ్రత్తగా చదవండి.
అయితే నా విమోచకుడు సజీవుడని,
అయితే యోబు గారికి అంత ఏమంటే చీంపొక్కులు వచ్చేసి మొత్తం పాడైపోయిందండి. ఆయన ఆశ ఏంటంటే, ఆయనకి రెండే రెండు ఆశలు యోబు గారికి. యోబు గ్రంథం మొత్తం చదువుకోండి, యోబు గారికి రెండు ఆశలు. ఒకటేంటంటే ఆయన కుటుంబం బాగుండాలి, రెండేంటంటే ఆ మెస్సి ఎవరో నేను చూడాలి. ఈ రెండు ఆశలు ఉంటాయి. ఈ రెండు ఆశల్ని దేవుడు తీర్చలేదు ఆయనకి. ఆ రెండవ ఆశ విషయంలో బాధపడుతూ ఇరవై ఐదో వచనంలో ఏమంటున్నాడంటే చదవండి.
అయితే నా విమోచకుడు సజీవుడని,
అయితే నా విమోచకుడు సజీవుడనియు, నేను బతికుండంగా ఆయన్ని చూడలేను, కానీ నా తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును.
తరువాత ఆయన భూమి
I know I know when he is coming. ఆయన ఎప్పుడు వస్తాడో నాకు తెలుసు. ఎప్పుడు వస్తాడంటే ఆయన నేను బతికుండంగా అయితే రాడు, నేను చచ్చిపోయిన తర్వాత ఆయన ఈ లోకానికి వస్తాడని చెప్పాడండి. ఈ విధంగా ఆదాం మొదలుకొని హవ్వ మొదలుకొని అబ్రహాం మొదలుకొని ఇస్సాకు మొదలుకొని యాకోబు మొదలుకొని యోబు మొదలుకొని ఎందరో పితరులు ఎలా ఉంటాడు, ఎప్పుడు వస్తాడు, ఎలా వస్తాడు, ఆయన రూపం ఎలా ఉంటుంది, ఆయన కళ్ళు ఎలాగుంటాయి, ఆయన మీరు చూడగలమా అని దేవుణ్ణి దేహి దేహి అని బతిమలాడుకున్నారు దర్శనాలు ఇవ్వమని. సమూయేలు మొదలుకొని సమస్త ప్రవక్తలు ఆయన కోసం ఎదురు చూశాడు, ఎప్పుడెప్పుడు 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 వస్తాడా మహానుభావుడని. ఒకే ఒక ఆయన ఉన్నాడండి ప్రవక్తల పరంపరలో అత్యంత గొప్పవాడు. ఆయనకు ముందట కానీ ఆయన తర్వాత కానీ అటువంటి ప్రవక్త లేడు ఇశ్రాయేల్లో. ఆ ప్రవక్తే యెషయా ప్రవక్త. మొత్తం బైబిల్ ప్ర బైబిల్ చరిత్రలోనే ఆయన సర్వీస్ చేసినంత టైం ఎవరు సర్వీస్ చేయలే. దాదాపుగా ఎనభై సంవత్సరాలు ఆయన ప్రవక్తగా తన పాత్రను పోషించాడు. మిగతా ఏ ఇశ్రాయేలు ప్రవక్త కూడా అంతకాలం లేడు. అలాంటి యెషయా కూడా దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు చెప్పిన మాట మీకు అందరికీ చాలా సుపరిచితం. ఏమన్నాడు ఆయన? కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి గనును.
కాబట్టి ప్రభు తానే ఒక
యెషయా, ఈ ప్రపంచంలో ఎవ్వడికి లేని ఒక సీక్రెట్ నీకు చెప్తా. అబ్రహాం అడిగినా కానీ చెప్పలా, యాకోబు అడిగినా కానీ చెప్పలా. సీక్రెట్ ఏంటంటే, ఒక కన్యక ఉంటుంది కదా, పెళ్లి కాని కన్యక, ఏనాడు పురుషుణ్ణి కూడని కన్యక, అలాంటి ఒక కన్యకకి ఒక రోజు గర్భం వచ్చిద్ది, పురుటి నొప్పులు వస్తాయి. యెషయా ఆశ్చర్యపోతున్నాడు, ఏంటి ప్రభువా పెళ్ళై పదేళ్ళైనా గర్భాలు రావట్లేదే బయట, అన్నా లాంటి వాళ్ళు ఎందరో ఉన్నారే బయట, సారా లాంటి వాళ్ళు ఎందరో కొన్ని కొన్ని పదులేళ్ల నుంచి ఎదురు చూస్తున్నారే బయట, పెళ్ళైతేనే పిల్లలకి దిక్కులేని పరిస్థితులు ఉన్నాయే బయట, అలాంటిది పెళ్లి కాదు అలాంటిది గర్భం పురుషుణ్ణి కూడక మునుపు వచ్చిందా? Yes, believe in my words, నా మాటలు ఎందు విశ్వసించు. యెషయా, ఏనాడు పురుషుడు తాకని ఒక స్త్రీ, పురుషుడి ప్రమేయం లేని ఒక స్త్రీ, ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిసారి ఒక పురుషుడు పుట్టబోతున్నాడు. ఆ పురుషుడి వెనుక మరొక పురుషుడి ప్రమేయమే ఉండదు అని చెప్పాడండి. యెషయాకి ఏం అర్థం కావట్లా, ఆశ్చర్యపోతున్నాడు. యెషయా ఏడో అధ్యాయం అంతా ఒక ఆశ్చర్యపు గ్రంథం. అది ఆశ్చర్యాల పరంపరలో ఆ రోజు నుంచి అందరూ కన్యకలండి. అయ్యో కన్య గర్భవతి వస్తే ఒక వ్యక్తి వస్తాడట, అతనే మెస్సి అట అని చాలామంది పెళ్ళిళ్ళు చేసుకోవటం ఆపేశారు. అమ్మో పెళ్లి చేసుకుంటే అలా, పెళ్లి చేసుకుంటే నా భర్త నన్ను తాకుతాడు, తాకితే ఆ మెస్సీని కానీ భాగ్యం నాకు పోద్దేమో అని పెళ్ళిళ్ళు చేసుకోవటం ఆపేశారు చాలా చోట్ల. ఎందరో గ్రీకు స్త్రీలు, ఎందరో హెబ్రీ స్త్రీలు పెళ్ళిళ్ళు చేసుకోవటం మానేశారు మూడు వందల యాభై బీసీ నుంచి. ఎందరో ఎదురు చూశారు, ఇరవై ఏళ్ళయింది పెళ్లి చేసుకోవట్లా స్త్రీ, గర్భం మాత్రం పడట్లా. పాతికేళ్ళు అవుతుంది ఎదురు చూశారు, ముప్పై ఏళ్ళు వస్తుంది ఎదురు చూశారు, ఇక వల్ల కావట్లేదని ముప్పయో ఏళ్ళ తర్వాత నుంచి సంసార ధర్మాల్లో కలిసిపోయారు. ఎందరో గర్భాలు ఆయన్ని మోయటానికి సిద్ధపడ్డాయి, ఎన్నో కళ్ళు ఆయన్ని చూస్తానికి సిద్ధపడ్డాయి. కానీ ప్రపంచంలో ఎవ్వరికీ ఆ భాగ్యం దొరకలేదు. వేల ఏళ్ల మంది, కొన్ని వేల కన్యకలు ఎదురు చూసి ఎదురు చూసి కళ్ళు కాయలు కాసిపోయి సంసారాల్లో కలిసిపోయి మా వల్ల కాదని అందరూ నీరు గారిపోయి మరి కొంతమంది అయితే ఏకంగా కన్యత్వాన్ని విడిచిపెట్టేయటం ప్రారంభించారు. వ్యభిచారాలు బాగా పెరిగిపోయిన మొదటి శతాబ్దంలో కన్యక అన్నదే లేదు ఇక, ఎందుకంటే ఎవరు పుట్టట్లేదు, అది జరిగేటట్లేదు అని వ్యభిచార కూపాల్లో నిండుకుపోయారు మొత్తం యూదా సమాజం అంతా. ఎంతమంది పాడైపోతున్నా కానీ ఒక స్త్రీ తన కన్యత్వాన్ని నిలుపుకుంది. ఎంతమంది దారి తప్పిపోయినా కానీ ఒక స్త్రీ మాత్రం దేవుని కోసం బతకటాలని నిశ్చయించుకుంది. ఏ పురుషుణ్ణి తన భుజం మీద చేయవేయలేదు, ఏ పురుషుని తన దగ్గర కూడా రానిలేదు. చిన్ననాట నుంచి పురుషుని నీడ కూడా ఆ స్త్రీ మీద పడలేదు. అట్టి స్త్రీ మొదటి శతాబ్దంలో గర్భవతి అయ్యింది. ఆమె ఒక బిడ్డను గనింది. ఆ బిడ్డ ఈ లోకానికి సమాధానాన్ని తీసుకొచ్చాడు. ఆయనే సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఎప్పుడైతే ఆయన ఈ లోకానికి వచ్చాడో ప్రియులరా, అప్పటి నుంచి ఒక యుద్ధం చేయటం ప్రారంభించాడు సాతానుతో. ఎందుకంటే దాని ఇప్పుడు దాని దాని తలను చిత్త కొట్టాలి. ఇప్పుడు దాని తలను చిత్త కొట్టాలంటే ఏం చేయాలి? యెహోషువ గ్రంథము ఏడో అధ్యాయానికి ఒకసారి మీరు అందరూ రండి. ఎప్పుడైతే యాకోబు దగ్గర దేవుడు దర్శనంలో ప్రత్యక్షమై ఆ వచ్చే మెస్సియా యూదా గోత్రంలో నుంచే వస్తాడని దేవుడు తెలియజేశాడో, సాతాను కళ్ళు యూదా గోత్రం మీద పడ్డాయండి. యూదా గోత్రాన్ని ఎలాగైనా సరే పాపపు గోత్రంగా చేయాలని కపట పన్నాగాన్ని పన్నింది. ఏడో అధ్యాయం ప్రారంభంలో చదవండి. యెహోషువ గ్రంథము ఏడో అధ్యాయం ప్రారంభవచనం. శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలులో తిరుగుబాటు చేసిన ఎట్లనగా యూదా గోత్రములో యూదా గోత్రములో యూదా గోత్రములో చూడండి, అది అక్కడే దూరింది. అది మొత్తం సాతాను పదకొండు గోత్రాల మీద చేసిన అటాక్ కంటే యూదా గోత్రం మీద చేసిన అటాక్ చాలా గొప్పది. యెహోషు ఎప్పుడైతే మోషే చనిపోయాడో ఆ రోజు నుంచి యూదా గోత్రాన్ని పాడు చేయడానికి చెయ్యని ప్రయత్నం లేదు, చెయ్యని తిరుగుబాటు లేదండి సాతాను. యూదా యూదా ఆ గోత్రంలో వచ్చిన ప్రతి ఒక్కరిని వ్యభిచారం చేసింది. ఆ గోత్రంలో వచ్చాడు ఒకడు, వాడెవడట చదవండి.
యూదా గోత్రములో జెరహు
యూదా గోత్రంలో జరహు ముని మనవడును, జబ్దీ మనవడును, కర్మి కుమారుడైన ఆకాను శపితమైన దానిలో ఏం చేశాడట?
జబ్ది మనవడును కర్మి కొంత తీసుకొని
కొంత తీసుకున్నాడట. ఎక్కడట? ఎవరంటే ఆడి పేరేంటట? ఆకాను పేరు. ఎక్కడ జరుగుతుంది ఇదంతా? ఇదంతా ఏ ఊర్లో జరుగుతుందో ఒకసారి మీకు అర్థం కావాలంటే ఐదో అధ్యాయం పదమూడో వచనం అండి. ఇదంతా ఏ ఊర్లో జరుగుతుంది, ఈ సందర్భం ఏ ఊర్లో జరుగుతుందో తెలియాలి మనకి.
యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు
అదిగో ఎక్కడున్నప్పుడట? యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు. ప్రాంతం పేరేంటి? యెరికో. ఏ గోత్రం? యూదా. పేరేంటి? ఆకాను. సాతాను యెరికో అనే ఆ పట్టణాన్ని ఒక భయంకరమైన ధనాపేక్ష కలిగిన పట్టణంగా మార్చేసింది. ఒక మాటలో చెప్పాలంటేనండి, వాళ్ళు డబ్బు కోసం ఏదైనా చేస్తారు. డబ్బు పిచ్చోళ్ళగా మార్చేసింది. ఎక్కడ వాళ్ళని? యెరికో వాళ్ళని. యెరికోలో సాతాను జెండా రెప్ప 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 రెప్పలాడింది. యేసు ప్రభు వచ్చేటప్పటికి పతాకం ఎగరేశాడు సాతాను యెరికోలో. ఇప్పుడు అదే యెరికోలో యేసు ప్రభు రావాలి. ఎక్కడైతే ఒక వ్యక్తిని, ఇప్పుడు ఆకాన్ అనేవాడు ఏం చేశాడంటే ఆ శవాల మీద పడిన గోల్డ్ని, ఆ శవాల దగ్గర ఉన్న డబ్బుల్ని అన్నిటిని తీసుకొని వెళ్ళి దాచిపెట్టుకున్నాడు. అదంతా మీకు ఆ పక్కన అధ్యాయంలో ఉంటుంది, చదువుకోండి. డబ్బుని దాచిపెట్టుకున్నాడు ఎవరు? ఆకాను. ఏ యెరికోలో అయితే ఒక వ్యక్తిని ధనాపేక్షమైన వాడిగా తయారు చేసిందో సాతాను, ఇప్పుడు అదే యెరికోలో యేసుప్రభు వచ్చాడు. యేసుప్రభు అదే ఎరికోకి వచ్చి ఏం చేశాడో ఒకసారి మీరు లూకా సువార్తకు రండి. ఇప్పుడు ఈ ఈ సందర్భం చూసుకొని ముగించుకుందాం. లూకా సువార్త ఏంటి పంతొమ్మిదో అధ్యాయము ఒకటి, పంతొమ్మిదో అధ్యాయము లూకా సువార్త ఒకటి.
ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి
యేసు సంచరించుచు, అదిగోండి అదిగోండి, ఎక్కడైతే సాతాను జెండా రెపరెపలాడిందో, ఎక్కడైతే ఒక వ్యక్తిని ధనాపేక్షుడుగా వాడు మార్చేశాడో, మానవ జాతిని నాశనం చేశాడో, అదే ఊర్లో వెయ్యి సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి పాదం మోపాడండి. అప్పటికే అప్పటికే మొత్తం ధనాపేక్షలుగా మారిపోయారు యెరికోలో. ఆ రోజు పడిన పునాది మొత్తం విస్తరించింది యెరికో అంతా. ఇప్పుడు అదే ఎరికోకి వచ్చాడు ఆయన. వచ్చేం చేశాడు?
దాని గుండా పోవుచుండగా ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య
దాని గుండా పోవచుండగా ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అనే ఒకని చూశాడండి. వీడు కూడా డబ్బు పిచ్చాడు. అక్కడేసింది అది బీజం, అది అంతంతై వటుడింతై అన్నట్టుగా మొలిచి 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 ఆ యెరికోలో ఆ జబ్బు డబ్బు జబ్బు మొత్తం పెద్ద వృక్షంగా మారిపోయింది. జక్కయ్య దగ్గరికి వచ్చాడు. మీకు అందరికీ తెలుసు ఆ సుపరిచితమైన సందర్భం. ఏం జరిగింది ఆ రోజు అక్కడ?
జక్కయ్య ఇంటికి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళాడు, జక్కయ్యతో మాట్లాడాడు, జీవితపు విలువలు తెరిచాడు. జక్కయ్య నాలుగు రూపాయలు వడ్డీకి ఇస్తాడండి. జక్కయ్య వడ్డీ, బారు వడ్డీ, ఇష్టు వడ్డీ, చక్ర వడ్డీ, అన్ని వడ్డీలు కలిపేస్తాడు జక్కయ్య. నువ్వు పొద్దున్న రూపాయి పది రూపాయలు తీసుకున్నావు అంటే జక్కయ్య దగ్గర సాయంత్రం నువ్వు పదహారు రూపాయలు కట్టాలి. పది రూపాయలు అంటే నలభై రూపాయలు కట్టాలి. ఆరు రూపాయలు ఇస్తే ముప్పై ఆరు రూపాయలు కట్టాలి జక్కయ్యకి. జక్కయ్య మామూలు ఇంటులు చేయడు, మంచి లెక్కల స్పెషలిస్టు. అలాంటి జక్కయ్య ఇంటికి పోయి దేవుని గురించిన వర్తమానాలన్నీ తెలియజేసి దెబ్బమ్మటికి మార్చిపడేశాడండి. చివరికి జక్కయ్య ఏం చేశాడు అక్కడ? ఒకసారి మీరు చదవండి, ముగించుకుందాం. ఇదే పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనం చదవండి, ఎనిమిదో ఎనిమిదో వచనం చదవండి. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చేస్తున్నా, సగం సగం దాచిపెట్టుకున్న డబ్బుని బయటికి తీపిచ్చి జనాలకు పంచేపిచ్చాడండి. ఎవరు? సాతాను ఏం చేసింది? అదే యెరికోలో ఒక వ్యక్తి చేత డబ్బును దాచిపెట్టించింది. క్రీస్తు అదే యెరికోలో ఒక వ్యక్తి చేత దాచిన డబ్బును బయటికి లాగేశాడు. యుద్ధం ప్రారంభమవుతుంది. ఎక్కడైతే వాడు జెండా పాతాడో అక్కడే ఆ జెండాను కూల్చేస్తున్నాడు. ఎక్కడైతే ధనాపేక్ష ప్రారంభమైందో అక్కడే ధనాపేక్షను తుంచేస్తున్నాడు. యెరికో మీద యేసు చేసే దాడులు చూస్తే కళ్ళు ఎర్రబెడతారండి. ఎరికోని యేసు ప్రభు బాగా కాన్సన్ట్రేషన్ చేశాడు. ఎలా చేశాడో, ఏ పట్టణంలో సాతాను అడుగు పెట్టాడో యేసు అదే పట్టణంలో అడుగు పెడతాడు. ఏ పట్టణంలో సాతాను మనిషిని బలహీనతకు గురి చేసిందో అదే పట్టణంలో వాడు ఆ సంఖ్యల నుంచి విడిపింపజేస్తాడు క్రీస్తు.